Shri Sai Siri Agri Farms Red Sandal Farm Lands. వినుకొండ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో దిగ్విజయంగా ప్రాజెక్టులను పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు మరిన్ని డెవలప్మెంట్స్తో సిటీకి దగ్గరలో తక్కువ పెట్టుబడితో ఎక్కువ భూమిని అందించడం కోసం మీ ముందుకి మరిన్ని ప్రాజెక్టులను తెస్తున్నాం. 25 సెంట్ల భూమిలో 100 ఎర్రచందనం మొక్కలను పెట్టి ప్రతి ప్లాట్కి 30 అడుగుల రోడ్డుని ఏర్పాటు చేసి భూమితో పాటు 100 ఎర్రచందనం మొక్కల్ని కూడా రిజిస్ట్రేషన్ చేసి ఈసీలో పొందుపరిచి అడంగల్ 1Bలో మీ పేరుని ఆన్లైన్ చేసి పట్టాదారు పాస్బుక్ ఇవ్వబడును. ఎర్రచందనం ఫామ్ ల్యాండ్ రంగంలో మొట్టమొదటిసారిగా ప్రతి ప్లాట్కి 30 అడుగుల రోడ్డుని వేస్తున్న ఏకైక సంస్థ. మరియు 10 సంవత్సరాల తర్వాత వచ్చిన ఆదాయంలో కస్టమర్కి 70%, కంపెనీకి 30%. తక్కువ పెట్టుబడితో ఎక్కువ భూమి మరియు అధిక రాబడిని పొందవచ్చు. మరింకెందుకు ఆలస్యం, మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి.